గురించి ఎమ్మెల్యే గారు జాగ్రత్తగా తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది ఈ జాయుల మీద మీకెంత మాత్రం మీరు పచ్చ జెండా ఒప్పుతున్నారో తెలియదు మా అలా వాళ్ళ చూపినట్టు విధంగా మాకు కూడా పచ్చ జెండా ఒప్పితే మేము కూడా ముందుకెళ్తామని మేము కూడా మీకు విన్నపిచ్చుకుంటున్నాం విలేకరు సోదరులందరికీ నమస్కారం తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల మొన్న జరిగిన మన ఎమ్మెల్యే గారు ఒక చెప్పారు ఆదోని టిప్పర్లు గురించి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఆదోళలో నివసిస్తున్నాను గత పది సంవత్సరాల నుంచి టిప్పర్లు శాండ్ రవాణా ఇవి చేస్తూ ఉన్నాము కానీ ఎమ్మెల్యే గారు మేమేదో అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నాము రీచ్ లేదో మా సొంతం అని చెప్పేసి ఏదో తెలుసుకోకుండా మాట్లాడారు నేను ఒక లారీ ఓనర్ని అంతవరకు ఇసుక రీచ్లు ఎవరియనో కూడా నాకు తెలియదు కానీ దాంట్లో నా పేరు చెప్పడం కరెక్ట్ కాదు నేను డబ్బులు వసూలు చేస్తున్నా అనేది నిరూపిస్తే నేను నా బిజినెస్ ని బంద్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను ఇంకొకటి ఏంటంటే ఆ రోజు ఎవరొచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర పక్కన నిలబడి ఎవరు కంప్లైంట్ చేశారో వాళ్ళంతా వైఎస్ఆర్సీపీ మనుషులే వైఎస్ఆర్సీపీ నాయకులే ఆ కౌతాలంలో ఒక సంఘటన జరిగింది ఒక ఒకరిని పోలీస్ స్టేషన్లో పెట్టినారు అని అన్నారు కదా పెట్టిన అతను పోలీస్ స్టేషన్లో పెట్టించుకున్న అతను అక్కడే ఉన్నాడు పోలీసులో పెట్టించిన అతను అక్కడే ఉన్నాడు వాళ్ళిద్దరు వైఎస్ఆర్ సిపి మనుషులే దీన్ని మా కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడం కరెక్ట్ కాదు ఈ మధ్య ఏదో ఒక ఇష్టాల ప్రకారంగా రేట్లు అమ్ముతున్నారు అది అన్నారు కాకపోతే ఏమైందంటే ఇక్కడ లోకల్ గా ఎక్కడ శాండ్ దొరకలేదండి గత పది పదిహేను రోజుల నుంచి శాండ్ దొరకట్లా దొరకపోతే మేము ఏం చేస్తున్నాం అంటే మన పామిడి దగ్గర ఒక రీచ్ ఉంది అవతల తాడిపత్రి దగ్గర ఒక రీచ్ ఉంది అక్కడ నుంచి అంటే తాడిపత్రంటే దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్ వెళ్ళాల్సి వస్తుంది అక్కడ నుంచి మేము ఇసుక రవాణా చేస్తాము దానికి అధిక ధర ఖచ్చితంగా వసూలు చేయాల్సి వస్తుంది ఎందుకంటే ఎక్కువ దూరం ఉంది కాబట్టి మేము ఇక్కడ ఎంత డిస్టెన్స్ ఉందో మాకు గవర్నమెంట్ ఏం కి నాలుగు రూపాయల యాభై పైసలు లెక్కన మాకు ఏం ఫిక్స్ చేశారు దాని ప్రకారమే మేము డబ్బులు వసూలు చేసాము ఇంకోటి మేము అధికంగా డబ్బులు వసూలు చేశామని చెప్పేసి ఏ కన్జ్యూమర్ అయినా ఒకరైనా కంప్లైంట్ ఇచ్చారా ఆ కంప్లైంట్ ఇస్తే మీరు ఎదురుగా ఎందుకు పెట్టి మీరు ప్రెస్ మీట్ లో చెప్పలేకపోయారు ఎమ్మెల్యే గారిని నేను సూటిగా అడుగుతున్నాను ఇంకొకటి మీరు తెలుసుకోకుండా మీ పక్కన కొంతమంది మీరు నిజంగా మీ మీద మాకు మంచి అభిమానం ఉంది ఈ కూటమి మీద కూటమి ప్రభుత్వం మీద మా బాగా బాగా ఈ గవర్నమెంట్కి మంచి పేరు కావాలని మేము అనుకుంటున్నాము దీంట్లో మీరు నిజ నిజాలు ఏమున్నా కనుక్కొని మా మీద ప్రెస్ మీట్ గానీ పెట్టుంటే బాగుండేదండి ఇంకొకటి ఇక్కడ ఏమైతుందంటే తాడిపత్రి హౌసింగ్ గురించి మాట్లాడారండి హౌసింగ్ గురించి మాట్లాడితే మేము గవర్నమెంట్ గవర్నమెంట్ రేట్ ఏముందో గుడికంబాల నుంచి హౌసింగ్ కి తోలుతున్నాం నాలుగు రూపాయల యాభై పైసల ప్రకారం మనము బిల్లు కొట్టింది ఏది కూడా హౌసింగ్ జగనన్న కాలనీలు అని ఇంత ముందు జగనన్న కాలనీ ఉంది దాన్ని ఇప్పుడు చంద్రన్న కాలనీ కింద పేరు మార్చారు దానికి ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ కింద పేరు మార్చారు దానికి నేను తోలుతున్నాను దానికి నాలుగు రూపాయల యాభై పైసలు లెక్కన ఎంపు రికార్డ్ అవుతాయి ఎక్కడ మా దగ్గర ఇసుక రీచ్లో ఎవరు కూడా అధికంగా డబ్బులు వసూలు చేయలేదు మా మా దగ్గర ఇంకా ఇసుక రీచ్లో లో పోతే హౌసింగ్ అనే పేరు చెప్పితే మాకు తొందరగా లోడ్ చేసి పంపించేవాళ్ళు వాళ్ళు కూడా సహకారంగా ఇచ్చారు కొంతమంది ఈ వైఎస్ఆర్ సిపిలో కొంతమంది ఉన్న ముందు ఇంత ముందు ప్రభుత్వంలో ఎవరు ఇసుక మాఫియా చేశారో వాళ్ళు కూడా యథావేర్చగా ఇప్పుడు కూడా అదే చేయాలని చెప్పేసి ఇష్టాన ప్రకారంగా వాళ్ళదే నడవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడికి చట్టపే తెచ్చే విధంగా వీలే చేస్తున్నారండి వాళ్ళని మీరు ప్రోత్సహించోత్సహించడం సరైనది కాదు దీన్ని కొంచెం తెలుసుకొని ఎమ్మెల్యే గారు మా మా ఎవరు ఏంటో కూడా కరెక్ట్గా కనుక్కొని చెప్పడం కరెక్టు ఇంకోటి ఆదోనిలో గ్రావెల్స్ నడుస్తుంది గ్రావెల్ నడుస్తుంది గ్రావెల్ నడుస్తుంటే మేము కూడా మా మేము కూడా మా సొంత లారీలు పంపించిన గ్రావెల్ లోడ్లు ఎత్తే వాళ్ళు కాదు ఏదైనా ఉంటే ఏదైనా దాని గురించి అడిగితే మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చుకుంటారో ఇచ్చుకోకండి అని చెప్పేసి మా మీద విమర్శించిన రోజులు ఉన్నాయి లారీలు ఎక్కడ పెడితే అక్కడ ఎవరంటే వాళ్ళు మైనింగ్ అధికారులు వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు అందరూ వస్తూనే ఉన్నారు ప్రతిదీ చెక్ చేస్తానే ఉన్నారు మేము ఇసుక సప్లై చేస్తుంటే మా మా బండ్లు ఆపి మైనింగ్ అధికారులు చెక్ చేసిన రోజులు ఉన్నాయి చూశారు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేశారు మేము ఏదైనా తప్పులు చేస్తే మా మీద కేసులు కూడా మోపారు దానికి తప్పులు చేసి చేసాం ఒకటి అరాసారి జరిగింది ఇక్కడ నుంచి గారు ఈ ఏరియాలో ఎక్కడా లేనప్పుడు ఇసుక మేము గుంతకాల దగ్గర నుంచి ఒక్కసారి తెచ్చాను ఒక బండి దానికి గవర్నమెంట్ అధికారులు నా మీద రుసుము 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 జారీ చేశారు ఇలాంటి గవర్నమెంట్ అధికారులు వాళ్ళ వాళ్ళ పని చట్ట ప్రకారం వాళ్ళు ఏం పని చేయాలో వాళ్ళు అది ఖచ్చితంగా చేస్తున్నారు పోలీస్ అధికారుల్ని నిన్న పోలీస్ అధికారుల గురించి కూడా మాట్లాడారు పోలీస్ అధికారులు నా పనులు ఆదోని చుట్టుపక్కల నా పోలీస్ అధికారులు కూడా నా పనులు చూసి ఎవరో నా మీద కంప్లైంట్ ఇచ్చారండి నా పనులు చెక్ చేశారు బిల్లు ఉంది పంపించారు అంత ఈజీగా ఏ ఏ అధికారులు కూడా తీసేసి చేయకుండా ఏం లేదండి కొంచెం దీని గురించి ఎమ్మెల్యే గారు జాగ్రత్తగా తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది ఈ గ్రావుల మీద మీకెంత మాత్రం మీరు వీళ్ళకి పచ్చ జెండా ఒప్పుతున్నారో తెలియదు మా అలా వాళ్ళకు చూపినట్టు విధంగా మాకు కూడా పచ్చ జెండా ఒప్పు మేము కూడా కొంచెం ముందుకు వెళ్తామని మేము కూడా మీకు విన్నపిచ్చుకుంటున్నాం

వాళ్ళ రూల్స్ ఏమి దాని ప్రకారం ఆర్టీవాది కాలు చెక్ చేస్తున్నారండి నేనే దానికి రెండు లక్షల రూపాయలు డబ్బులు కట్టున్నానండి ఓవర్ టర్న్ ఏజ్ కింద నేనే కట్టున్నాను ఊరగా ఏదో నోటికి ఏదంటే అది వచ్చిందని ఎవరంటే చెప్పిందని పూర్తి పూర్తి వివరణ తెలుసుకోకుండా ఎవరు పక్కన వైఎస్ఆర్ సిపి పెట్టుకొని నువ్వు మాట్లాడితే సరిపోదు ఎమ్మెల్యే గారు మీరు కొంచెం ఆలోచించుకొని మాట్లాడుకొని కూటమి ప్రభుత్వంలో ఇలాంటి చట్ట పేరు రాకుండా మీకు కూడా మంచి పేరు తెచ్చే విధంగా మేము కూడా ముందుకు వెళ్తాము వెళ్తానే ఉంటాము దయచేసి అవునండి నేనే ఒకరిని ఆ భయభ్రాంతులు చేసిన నేనే ఒకరిని నన్ను భయభ్రాంతులు చేసింది ఈ వైఎస్ఆర్ కొంతమంది ఆ పక్కన ఉన్న అనుచరులే నిన్న ఎమ్మెల్యే గారు బిజెపి ఎమ్మెల్యే గారు పక్కన ఉన్న అనుచరులే నన్ను భయం చేశారు కానీ నేను దేనికి భయపడేవాడిని కాదు మాకు కోటమి ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు సహకారం సహకారం ఉంది మా నారా లోకేష్ గారు సహకారం ఉంది ఇక్కడ ఎమ్మెల్యే గారు సహకారం కూడా ఉంటుందని మేము అనుకుంటాము ఇంకా మమ్మల్ని భయప్రాధాలు చేస్తే దాంట్లో మీ పాత్ర ఏమైనా ఉందో మాకు తెలియదండి మీ కూటమి ప్రభుత్వం సంబంధించి కూటమి ప్రభుత్వం సంబంధించిన ఎమ్మెల్యే గారు సార్ ఏ రకంగా మరి విమర్శలకి దావాల్సింది సీఎం వరకు తీసుకోవాలని ఈ అక్రమ ఇసుక పైన సీఎం వరకు సీఎం వరకు తీసుకెళ్లాల్సింది మేము కోరుకుంటున్నాము ఎందుకంటే మేమే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం శాండు మాకు ఎనిమిది వందల పది రూపాయల ప్రకారం మాకు తెలిసించింది వాస్తవమే ఈ ఊర్లో సీఎం ఊరు తీసుకెళ్లాల్సి చాలా ఉన్నాయి వాటి గురించి కూడా మేము కూడా ఆలోచించాలండి సీఎం దృష్టికి చాలా మేము కూడా తీసుకెళ్తాం ఖచ్చితంగా ఈ ఊర్లో జరిగి జరిగిన గత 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 కొన్ని రోజు కొన్ని రోజు దిన కింద ఏమేమి జరిగినా మీ ప్రశోధనలు కూడా తెలుసు వీటి గురించి కూడా సీఎం దృష్టికి తీసుకెళ్దామని మేము కూడా అనుకుంటున్నాం అండి ఆ దోన్లో రోడ్డు మీద ఏ ఏ లారీలు తిరుగుతున్నాయి ఏ ఏ గ్రావెల్స్ ఎన్ని తిరుగుతున్నాయి ఇవన్నీ కూడా మా దగ్గర కౌంటింగ్ ఉంది దీని మీద కూడా బెంగూడ మైనింగ్ అధికారులకు మేము కూడా కంప్లైంట్ ఇస్తాము మా మీదకి వచ్చినంత వరకు మేము కూడా ఎవరిని సహించేదే లేదు కూటమి ప్రభుత్వం అందరికి ఒకటే న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం నా పేరు శ్రీకాంత్ చెరుకూరి